హాయ్ అండి అందరికీ. చాలా చల్లగా ఉంది కాబట్టి గొంతు నొప్పి కానీ లేదా జలుబు, దగ్గు, ఇంకా ఏమైనా ఇతర గొంతు సమస్యలు ఉన్నవారు ఈ soup తాగితే గొంతుకి చాలా రిలాక్స్గా ఉంటుంది. అందుకే ఈరోజు ఈ soup ఎలా తయారు చేయాలో ఈజీగా చెప్తానండి. ముందుగా దీనికి కావలసినవి ఏంటంటో చెప్తాను చూడండి. ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకోండి. 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. ఇన్స్టెంట్గా రెడీ అయిపోవడానికి నార్ soup ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అవి 2 తీసుకున్నాను. కట్ చేసి ఇలా ఒక గ్లాస్లో పౌడర్ని వేసుకోండి. డీమార్ట్లో, సూపర్ బజార్స్లో నార్ soup ప్యాకెట్స్ దొరుకుతాయండి. ఇవి ఇన్స్టెంట్గా ఈజీగా రెడీ అయిపోవడానికి చాలా ఈజీగా ఉంటాయి. ఈ చలికాలంలో సూప్స్ డైలీ తాగడం చాలా మంచిదండి. వాటర్ నార్మల్గా అయితే మనం వాటర్ తాగాలనిపించదు, ఇలా సూప్స్ లాగా తాగితే కొంచెం బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఈ పౌడర్లో కొద్దిగా వాటర్ వేసుకోండి. ఉండలు లేకుండా ఒక స్పూన్తో కలుపుకుంటూ ఉండండి. బాగా కలిపేసి వాటర్ మరుగుతుంది కదండి, ఆ వాటర్లో వెయ్యాలి. ఇది ఉండలు ఏం లేకుండా బాగా కలపండి. బాగా కలిపేసుకున్నాను చూసారా. ఇప్పుడు వాటర్ బాయిల్ అయిందండి. ఈ బాయిల్ అయిన వాటర్లో నేను కలుపుకున్న soup పౌడర్ని వేస్తున్నాను. వేస్తున్నప్పుడు చిన్న గరిటెతో కలుపుకుంటూ ఉండండి, ఉండలు లేకుండా ఉంటుంది. లేదు అంటే ఉండలు కట్టేస్తాయండి. కలుపుకుంటూ వేసుకోండి వాటర్ని. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా కలుపుతూ ఉండండి. హైలో పెడితే పొంగిపోతుందండి. ఒక 2 మినిట్స్ అలా మరగపెట్టుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సాల్ట్ సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు సర్వ్ చేసుకోండి. చాలా ఈజీ అండి soup తయారు చేసుకోవడం. ఇలా ఇన్స్టెంట్ పౌడర్ని చేసుకోవచ్చు, లేదు అంటే వెజిటేబుల్స్తో కూడా చేసుకోవచ్చు. అది నేను వేరే వీడియోలో చెప్తాను. ఇలా సర్వ్ చేసుకోండి. ఈవినింగ్ ఈజీగా రెడీ అయిపోయేది. పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ తాగొచ్చండి. హెల్త్కి చాలా మంచిది.
బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. త్రోట్ ఇన్ఫెక్షన్స్కి సంబంధించిన మొత్తం అన్ని త్రోట్ సమస్యలు కూడా ఈ సూప్తో తగ్గుతాయండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.